హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి వంకాయ పచ్చడి ఎండుమిరపకాయలతో చేస్తాను. చాలా బాగుంటుందండి ఈ టేస్ట్. ఎప్పుడు పచ్చిమిరపకాయలతో చేస్తాం కదండి, టమాటాలు అనేసి అదొక టేస్ట్, ఇదొక టేస్ట్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. 4 వంకాయలు తీసుకున్నానండి. ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టాను. దానికి సరిపడా ఎండుమిర్చి, సరిపడా చింతపండు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మామూలే. పొయ్యి మీద బాండి పెట్టుకుని ఎండుమిరపకాయలు వేయించుకోవాలి నూనె వేసుకుని. ఇలా కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకుని వేరే ప్లేట్లో తీసేసుకోండి. అదే ప్యాన్లో నూనె అదే సరిపోతుంది. వంకాయలు వేయించుకోండి. త్వరగా మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలి కొంచెం. మూత పెడితే 4 నిమిషాలు మగ్గిపోతాయి. కొంచెం పసుపు కూడా వేసి వేయించుదాం. చింతపండు కూడా వేసేయండి, అది కూడా చక్కగా మగ్గుతుంది. మెత్తపడుతుంది అన్నమాట, త్వరగా నలిగిపోతుంది. మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఈలోపండి మనం ఎండుమిర్చి నూరుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కోసి పెట్టుకోండి. ఇలా కొంచెం కొత్తిమీర కోసి పెట్టుకోండి. వంకాయ ముక్కలు చల్లారేలోపు ఈ పని అయిపోతుంది.
వంకాయ ముక్కల్ని కొంచెం ఆరనిద్దాం, ఆరాక మిక్సీ చేద్దాం. నేనండి త్వరగా అయిపోవటానికి పని ఏం చేస్తానంటే ఎండుమిరపకాయలు వేయించుకుంటూనే ఒక పక్కన వంకాయలు కోసేస్తాను. ఎట్లాగో దగ్గర ఉండాలి కాబట్టి ఆ పక్కన వంకాయలు కోసుకుంటూ ఉంటే సరిపోతుంది. అవి వేగగానే వంకాయ ముక్కలు రెడీ అయిపోతే వేసి వేయించేస్తాను. వంకాయ ముక్కలు వేగేలోపు ఈ పచ్చిమిరపకాయలు కాదండి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఈ వెల్లుల్లిపాయలు వలుసుకోవటం, ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి ముందే, అప్పుడే మనకి టైం కలిసి వస్తుంది. ముందే అన్నీ ప్రిపేర్ చేసుకుని చేయాలంటే ఇంకొంచెం టైం అవుతుంది. పొద్దున్నే హడావుడి కదండి, పిల్లల క్యారేజీలు, ఆఫీసులకి వెళ్ళటానికి, అందుకోసం చెప్తున్నా. ఇలా 5 నిమిషాల్లో అయిపోతుందండి పచ్చడి. ఈలోపు ఏం చేద్దామంటే పోపు పెట్టేసుకుందాం. ఈ ఆరేలోపు ముందు కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర. నేనైతే పప్పులు వేయనండి, వేసుకున్నా బాగానే ఉంటుంది. ఒక ఎల్లుల్లిపాయ మంగ ఇట్లా చిత కొట్టేసుకోండి. కరివేపాకు, ఇంకా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొంచెం జీలకర్ర వేసుకుని ముందుగా ఎండుమిర్చి నూరేసుకుందాం. ఇలా కొంచెం నలిగాక వెల్లుల్లిపాయలు కూడా వేసేయండి. ఈ వంకాయ ముక్కలు కూడా వేసి కచ్చా పచ్చా ఓ మెత్తగా నూరమాకండి. కొత్తిమీర కూడా వేసేయండి. వేసేసి మళ్ళీ ఒకసారి నూరుదాం. ఇలా నూరి పెట్టుకున్న పచ్చడిలో నుండి ఈ ఉల్లిపాయ ముక్కలు కలిపేసేయండి చక్కగా, పచ్చిగానే, వేయించొద్దు, నూరొద్దు. ఈ పచ్చడి చూస్తే పిల్లలండి ఇచ్చి ఎర్రగా ఉందో మాకు వద్దంటారండి ఎవరైనా. తింటే మాత్రం రుచి అద్భుతంగా ఉందని వాళ్ళే చెప్తారు. అమ్మమ్మ చేసేదండి ఎప్పుడు. అప్పట్లోనండి పచ్చిమిరపకాయలు దొరికే కాదు మనకి, సీజన్లోనే దొరికాయి. అప్పుడు ఏం చేసేవారంటే ఇట్లా ఎండుమిరపకాయలు ఏం చేసి చక్కగా చేసేవారు. ఆ టేస్టే అద్భుతంగా ఉండేదండి. ఇప్పుడు కంటే కూడా అప్పుడు ఇంకా బాగుండేది. ఇప్పుడంటే మనకి పచ్చిమిరపకాయలు దొరుకుతుంది, మన పిల్లలకి తెలియదు ఇలా ఎర్ర పచ్చడి ఉంటుందని, అందుకని వాళ్ళకి నచ్చదండి. కానీ చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీని మీద పోపు వేసేద్దాం.
ఏదైనా అమ్మమ్మల కాలం నాటి పచ్చళ్ళే వేరండి. ఇప్పుడు మనం ఎన్ని రకాలు వేసినా టేస్టే రావట్లేదు. నాకు ఆ రోజులే బాగుండేవి. చక్కగా పచ్చట్లో నుండి అన్నీ చక్కగా సరిపోయినాయి. చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు తప్పకుండా ఒకసారి చేసి చూడండి. కొద్దిగా చేసుకోండి, ఏం పోతుంది. నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.